అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణ కథల్లో ఒక కథ. అయితే మరి కథలోకి వెళ్దామా? సత్రంలో సత్తరకాయ. విజయనగరం చేరుకున్న రామకృష్ణుడు భార్య బిడ్డలతోటి ధర్మసత్రంలో కాలు పెట్టగానే అతని దృష్టి ఒక వ్యక్తి మీద పడింది. అతను ఎలా ఉన్నాడంటే పెద్ద పొట్టతో పొట్టిగా పిప్పల బస్తాల్లా ఉన్న ఆ వ్యక్తి తిక్కిరి బిక్కిరి పొడుపు కథలు పొడుస్తూ అమాయకులైన వాళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నాడు. రామకృష్ణుడు ఊరకంట అతన్ని గమనిస్తూనే ఉన్నాడు. గుమస్తా దగ్గరికి వెళ్ళి, ఎవడు వీడు ఇలా ఉన్నాడు, బాణ పొట్టతో పొట్టిగా పిప్పల బస్తాలా ఉన్నాడు, ఎవరితను అని అడిగాడు గుమస్తాని. ఈ పిప్పళ్ళ బస్తా అలా అతను వంక చూసి, అతనా ఈ సత్రంలో సత్రకాయగాడండి బాబు, ఏవో ఒక పొడుపు కథలు పొడుస్తూ ఉంటాడు, ఎవరైనా చెప్పకపోతే వాళ్ళ దగ్గర నుండి డబ్బులు గుంజేస్తూ ఉంటాడు, తిక్క తిక్క ప్రశ్నలేస్తాడు, సత్రంలో దిగిన బాటసార్లందరినీ కూడా తెలివిగా డబ్బులు దోచేసుకుంటున్నాడు. నేను వంద రూపాయలు పోగొట్టుకున్నాను పొరపాటుగా. ఆ మిడతం బట్టలు మాయలో పడకండి, వాడు మహా వెధవండోయ్, వాడి దగ్గరికి వెళ్ళకండి అన్నాడు. ఈయన వివరాలు అడుగుతున్నాడు అతను గుమస్తా. మీ ఊరు పేరేమిటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని గుమస్తా ప్రశ్నలేశాడు. అతను గట్టిగా, ఊరు తెనాలి, పేరు రామకృష్ణ కవి అని గట్టిగా చెప్పాడు. రామకృష్ణుడు కొంచెం బిగ్గరగా కవి అన్న మాట వినబడగానే మిడతంబట్లు గబగబా వచ్చి, సారు తమరు కవులా, హహహా, నేరెంత సుదినమో, కవి అంటే సర్వజ్ఞులన్న మాటే, నేను పొడుపు కథ పొడుస్తా, మీరు విప్పితే పది రూపాయలు ఇవ్వండి, నేను ఓడిపోతే ఒక రూపాయి ఇస్తా అన్నాడు. అలాగా, మీరు ఒక పొడుపు కథ పడవండి, నేను విప్పలేకపోతే మీకు పది రూపాయలు ఇస్తా, నేను గెలిస్తే నాకు ఒక్క రూపాయి ఇవ్వండి అన్నాడు మిడతంభట్లు. రామకృష్ణుడు భార్య బిడ్డను ఏం చేశారంటే ఆ గదిలోంచి వేరే చోటుకి వెళ్ళిపోయి అక్కడ పడుకోమని చెప్పాడు. వాళ్ళు రెస్ట్ తీసుకోమని చెప్పాడు. నిర్లక్ష్యంగా నవ్వుతూ, అయ్యా మిడతంబొట్టు గారు, మీ పొడుపు కథ ఏమిటో పొడవండి, నేను దాని సమాధానం చెప్తాను అన్నాడు. మిడతంభట్లు నవ్వుతూ, అది లేనిదే నేను తినను, ఏమిటది అని అడిగాడు. అప్పుడు రామకృష్ణ ఆలోచించి, గోంగూర పచ్చడి అన్నాడు. మిడతంభట్లు తల అడ్డంగా తిప్పి కాదు అన్నాడు. రామకృష్ణ మళ్ళీ ఉత్సాహంగా చూస్తూ గడ్డ పెరుగు అన్నాడు. మిడతంభట్లు మళ్ళీ తల అడ్డంగా తిప్పాడు. మిడతంభట్లు అడ్డంగా తిప్పి కాదు అన్నాడు. రామకృష్ణ ఉత్సాహంగా చూస్తూ, మరి ఏమిటో చెప్పండి నేను ఓడిపోయా, ఇదిగో రూపాయి అంటూ రూపాయి తీసిచ్చి ఇప్పుడు మీరు కథ విప్పండి అన్నాడు. మిడతంభట్లు రూపాయి కాస్త దాచుకుంటూ, అది లేనిదే నేను తినను అంటే అదేమిటో తెలుసా? ఆకలి. ఆకలి లేకుండా ఎవరైనా ఏమైనా తినగలరా? తినలేరు అన్నాడు. రామకృష్ణుడు నవ్వి, ఒక్క మాట, మీలాంటి మేధావులతో ఆడేటప్పుడు పందెం గొప్పగా ఉండాలి, అంచేత మీరు గెలిస్తే పది, నేను గెలిస్తే వంద, సరేనా అన్నాడు. మిడతంభట్లు సంతోషంతో తలూపి, ఈసారి మీరు పొడవండి, దానికి నేను సమాధానం చెప్తానంటూ మిడతంభట్లు తెగ సంబరపడిపోయాడు. అతను అప్పుడు రామకృష్ణ ఒక తిక్క తిక్కగా ఒక పొడుపు కథ ఇవ్వడం చేశాడు. మీ అమ్మకు మొగుడు, ఆ మొగుడికి మొగుడు, వాడి మొగుడికి మొగుడు, మొగుడు, ఆ మొగుడికి మొగుడు, మొగుడు మొగుడు, మొగుడికి పెద్ద మొగుడు, ఎవడు వాడు అని అడిగాడు. మిడతంభట్ల బుర్రగోక్కుంటూ, ఈ పొడుపు కథ ఎప్పుడు ఎక్కడా వినలేదే అన్నాడు. రామకృష్ణుడు గుడ్లు నిమురుతూ, నువ్వు విన్నంత మాత్రాన కథ కాకుండా పోతుందా? తీయి వంద రూపాయలు ఇయ్యి నాకు అని గట్టిగా అరిచాడు. మిడతంభట్లు ఏడుపు మొహంతో వంద రూపాయలు తీసి ఇచ్చేశాడు. రామకృష్ణుడు డబ్బుతో లేచి వెళ్తుంటే, ఆగండి ఆగండి, మరి పొడుపు కథ వేశారు, పొడుపు కథ విప్పాలి కదా, మరి విప్పండి అన్నాడు. రామకృష్ణుడు క్షణం సేపు అలా చిత్రంగా చూసి, ఏమో నాకు తెలీదు, నేను ఓడిపోతే పది, ఇదిగో పది రూపాయలు రూపాయలు అంటూ పది రూపాయలు ఇచ్చేసాడు. ఆ దెబ్బకి దిమ్మ తిరిగి మిడతంభట్లు నోరు తెరుస్తూ, భలే తగిన శాస్తి జరిగిందే అని అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నవ్వుతూ కేరింతలు కొట్టారు. భలే అయింది మిడతభట్లకి, తగిన శాస్త్ర చేశాడు మన రామకృష్ణ కవి అని అనుకున్నారు. ఒక చిన్న సంఘటన చెప్పుకుందామా అయితేనే, సాలగ్రామానికి సాక్షాత్తు తమ్ముడు. రాయలవారి ఆస్థానంలో స్థానం సంపాదించుకోవాలని గురువుగారైన తాచా తాతాచార్య వారింటికి చాలామంది వస్తూ వెళ్తూ ఉండేవారు. రామకృష్ణుడు అక్కడికి తనలాగే ఎంతోమంది సింహద్వారంతో నిలబడి ఉన్నారు. అంటే రామకృష్ణ కూడా అక్కడికి వెళ్ళి అక్కడ బయట నుంచున్నాడు. ఒకప్పుడు గురువుగారిని కలవాలంటే గురువుగారికి ఏదో బంగారమో వెండో ఏదో వస్తు రూపంగా ఇస్తే అక్కడున్న అప్పన్న అనే ఒక వ్యక్తి లోపలికి పంపించేవాడు. వాడు పంగనామాలు పెడుతూ ఉండేవాడు. ఒక్కొక్కరిని పిలిచి పరీక్షించి నువ్వేం తెచ్చావు అంటూ తీ తీసుకున్న కానుకలన్నీ కూడా జాగ్రత్తగా తీసుకుని అతను జాగ్రత్త పెట్టి లోపల పంపిస్తూ ఉండేవాడు.
కొంతమంది చూసారా, బయట కలెక్టర్ గారిని కలవాలనుకో బయట ఎవరు గుమస్తా ఎవరో ఒకరు ఉంటారు, మీరు ఎవరు ఏంటని చెప్పి లోపల పంపిస్తూ ఉంటారు. అలాగే ఈ గురువు గారిని కలవడానికి అప్పన్న వాళ్ళ దగ్గర ఏదో రకంగా లంచం తీసుకుని మరీ పంపిస్తూ ఉండేవారన్నమాట. తాతాచార్యుల వారికి అంతరంగ శిష్యుడు అన్నమాట. పెద్ద ఆయన కలవాలంటే ముందు ఈ అప్పన్న గారిని మెప్పించాలి. ఆయనకి తృణమో పొలమో ఎదురు చేతిలో పెట్టాలి. వరుసగా ముందు కదిలి రామకృష్ణుడు వంతు వచ్చింది. అంటే పది మంది ఉన్నారు. పది మందిలో చివరివాడు రామకృష్ణుడు. అప్పన్న ఎగాదిగా చూసి, ఎందుకొచ్చావోయ్ అని అడిగాడు. నా పేరు రామకృష్ణుడు, కవిని. తాతాచార్యుల వారిని కల్పించి ఆయన దర్శనం చేసుకుని తర్వాత రాయల వారి దర్శనం చేసుకుందామని వచ్చాను అన్నాడు రామకృష్ణుడు. అప్పన్న అతను ఎగాదిగా చూసి, ఏమిటి ఇక్కడికి వచ్చే ప్రతివాడు అంతో ఇంతో కవే కవిలంటారు, పెద్దల్ని దర్శించుకోవడానికి ఉట్టి చేతులతో రాకూడదని మీకు తెలియదా? నువ్వేం కవివయ్యా అన్నాడు. వెండో బంగారమో మరి ఇంకేమన్నా సంబంధించిన కొంచెం డబ్బులన్నా తెచ్చి ఇవ్వాలి కదా, ఇస్తేనే కదా లోపలికి పంపించేది, ప్రవేశం జరిగేది, గురువుగారి దర్శనం జరిగేది. వెళ్ళు వెళ్ళు, ఏదైనా విలువైన కానుక పట్టుకురా, ఇప్పుడు చూస్తాను నేను లోపల పంపాలో లేదో అని చెప్పి అతన్ని వెనక్కి నెట్టేశాడు అప్పన్న. రామకృష్ణుడికి ఒళ్ళు మండిపోయింది. ఆలోచిస్తూ తల పరికరిస్తూ, కవులంటే ఇంత చులకనా, ముడుపులు తెస్తే గాని మందిరంలోకి వదలరా, సరే అలాగే అంటూ వెళ్ళిపోయాడు. అప్పన్న ఆ మాటలు పట్టించుకోకుండా కానుకలతో వచ్చిన వాళ్ళని లోపలికి పంపిస్తూ ఒత్త చేతులతో వచ్చిన వాడిని అవతలికి పంపించేస్తున్నాడు. కొంతసేపటి తర్వాత రామకృష్ణుడు మళ్ళీ వచ్చాడు. అతని దోసిట్లో పెద్ద వస్తువు ఏదో ఉంది. అదేమిటో ఆ వస్తువు కనిపించకుండా దాని మీద ఒక గుడ్డ కప్పాడు. దానిపైన కప్పి గుడ్డ కప్పేసి ఉంచాడు. అప్పన్న గుడ్లు మిటకరిస్తూ, పొమ్మంటే మళ్ళీ వచ్చావే, పట్టుగుడ్డ కప్పి ఏం పట్టుకొచ్చావేమిటి అని అన్నాడు వేటకారంగా. గురువుగారికి ఘనమైన కానుక పట్టుకొచ్చా, లోపలికి అనుమతిస్తే వారికి స్వయంగా సమర్పించుకుంటా అన్నాడు. రామకృష్ణుడు వినయంగా అప్పన్న ముఖం చాటంతగా చేసుకుని సంబరంతో, ఘనమైన కానుక ఏది చూపించు అన్నాడు. ఆ గుడ్డ తొలగిస్తూ రామకృష్ణుడు అతన్ని వారిస్తూ, అయ్యో ఇది అందరూ చూసేది కాదు, వెండి బంగారాల కంటే ఘనమైనది, సాలగ్రామానికి సాక్షాత్తు తమ్ముడు, దీన్ని నేనే గురువుగారికి ఇవ్వాలి గురువుగారే ముందుగా చూడాలి అన్నాడు. అప్పన్న ఆనందంతో తబ్బిబ్బైపోతూ, ఆ అంత ఘనమైనదా, అయితే తప్పకుండా చూడాల్సిందే నేను అంటూ చటుక్కున పట్టుగుడ్డ లాగేశాడు. వెంటనే కెవ్వుమంటూ అడుగు వెనక్కి వెళ్ళి, హారి బడవ, సాలగ్రామాన్ని తమ్ముడంటే ఇదా, గుండ్రాయిని పట్టుకొచ్చి గురువుగారికి బురుడి కొడదామనా, పోరా పో అని అరుస్తూ రామకృష్ణుడు అతని చేతిలోని గుండ్రాయితో సహా వెనక్కి తోసేశాడు అప్పన్న. సాలగ్రామం అంటే విష్ణుమూర్తి ప్రతిరూపమైన శిల. సాలగ్రామానికి ఇప్పుడు అంటే శివలింగాన్ని పోలిన గుండ్రాయి. రామకృష్ణుడు గుండ్రాయిని దూరంగా పారేసి చేతులు తొలుపుకుంటూ, లోపలికి రానివ్వవేం, చూస్తా, ఎలా రానివ్వో చూస్తాను కదా అంటూ మారు మాట్లాడకుండా రామకృష్ణ కవి వెనక్కి వెళ్ళిపోయాడు. మరొక్క చిన్న సంఘటన ఏమిటంటే, ఆడలేని సానికి మధ్యలో ఓడలే. రాజ రాయల గురువు తాతాచార్యుల వారికి నివాసంలో ప్రతిరోజు సంగీత నృత్య సాహిత్య సభలు జరుగుతూ ఉంటాయి. వారి మెప్పు అనుగ్రహం పొందిన వారికి రాయలవారి దర్శనం సులభంగా లభిస్తుంది. ఆ రోజు రాజనర్తకి రంగసాని నాట్య ప్రదర్శన ఏర్పాటయింది. ఆయనకి కుడివైపున అప్పలాచార్యులు, ఎడమవైపున తిమ్మనాచార్యులు వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డారు. నల్లగా పొట్టిగా లావుగా గుండె పిక్కలాంటి ఇతన్ని ఆయన ముద్దుగా ఒరే నల్లతంబి అని పిలుస్తూ ఉంటారు. ఆశ్రితులకి ఈ ఇద్దరంటే భయం. తాతాచార్యుల వారి ఆస్థానంలో రంగసాని వెనుక మృదంగాకారుడి వేషంలో ప్రవేశించాడు రామకృష్ణుడు. ఎలాగైనా తాతాచార్యుల వారిని కవితా ప్రతిభతో మెప్పించి తర్వాత రాయలవారి ఆశ్రమం సంపాదించాలని ఆశపడుతున్నాడు. తాతాచార్యుల వారు తలెత్తి, రంగసాని, పదకవితా పితామహులైన తాళ్లపాక అన్నమాచార్యుల వారి జగడపు జర తడవుల జాతర అభినయించి నీ జీవితాన్ని సార్థకత చేసుకోమని ఆనతిచ్చాడు. రంగసాని తక్షణము నృత్య ప్రదర్శన ప్రారంభమైంది. నాట్యం చేస్తుందామె. గానము నృత్యము ఒకదానితో మరొకటి పోటీ పడ్డా రసవత్తరంగా సాగుతున్నాయి. సభికులు ఆనంద పారవశ్యంతో ఊగిపోతున్నారు. అంతలో గానం మధ్యలో నట్టువాంగం వచ్చింది. గాయకులు తక్కిట తక్కిట అంటూ ఉంటే అందుకు తగ్గట్టుగా మృదంగం వాయిస్తూ రెచ్చిపోతున్నారు రామకృష్ణుడు. అయితే గాయకులు రామకృష్ణుడు ఒకరిని మించి ఒకరు పోటీపడి ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. వాళ్ళ ప్రతిభకు తగ్గట్టు నాట్యం చేస్తున్న రంగసాని అలసి సొలసి పాదం తడబడి అర్ధంతంగా కూలిపోయింది. అందరూ ఒక్కసారిగా హాహాహారాలు చేసేశారు. రంగసాని మృదంగం వైపు కోపంగా చూస్తూ తమ తప్పు కప్ప కప్పిపుచ్చుకోవడానికి, ఒరేయ్ తాళం తప్పుతోంది, మధ్యలో నోటి మోత మోగుతోందిరా అని అరిచింది. ఆడలేని సానికి మధ్యలో ఉడలే అంటూ లేచి నిలబడ్డాడు రామకృష్ణుడు. అతన్ని చూస్తూనే, మోసం, ఇతడు మా మధ్యలో వాడు కాదు అని అరిచింది రంగసాని. అన్నమాచార్యుల వారు ఆచార్యుల వారిని ఆగ్రహిస్తూ, ఎవరు నువ్వు, ఏమిటి మోసం అని గద్దించాడు. రామకృష్ణుడు చేతులు జోడించి, ఆడనే దాసోహం గురుదేవా, నా పేరు రామకృష్ణుడు, కవిని. నా కవితా ప్రతిభతో తమని మెప్పించి రాయలవారి ప్రాపకం సంపాదించాలన్న ఆశతో తమన్ని కలుసుకోలేక దారి లేక కలుసుకునే దారి లేకపోయే ఇలా సాహసించాను, క్షమించండి. అంటే నేను మధ్యలవాడి వేషంలో ఇక్కడికి వచ్చాను, ఎలాగైనా మీ ద్వారా రాజుగారిని కలుసుకోవాలని అన్నాడు వినయంగా. ఆచార్య వారికి కోపం వస్తే ఆగ్రహమా నీకా? వేషాలు కట్టిపెట్టి మోసాలు చేసిన నువ్వు కవివా? నీ మొహానికి రాయలవారి ఆస్థానంలో స్థానమా? ఈ జన్మలో అది జరగదు. మర్యాద బయటకు పోతావా లేక మెడపెట్టి గండించమంటావా అని గట్టిగా అరిచారు. రామకృష్ణుడు టపీమని చప్పుడయ్యేలా చేతులు జోడించి, మీకు ఆ శ్రమ అవసరం లేదు, నేనే వెళ్తాను. కానీ నేను కాళికాదేవి అనుగ్రహం పొందిన వికట కవినని గుర్తుంచుకోండి, సెలవు అని చివ్వాలను వెనుతిరిగి వెళ్ళిపోయాడు. వికటకవి అన్న పేరు విన్న యావన్ మంది కూడా అలాగుండిపోయారు. అమ్మో, ఇతను కాళికాదేవి అంశం నుండి వచ్చాడా, ఈ అమ్మవారి అనుగ్రహం ఉందా ఇతనికి అనుకుని ఎవ్వరూ కూడా మాట్లాడకుండా అలాగే ఉండిపోయారు. ఒక చిన్న సంఘటన. చిక్కాడ్రా మిడతంబొట్లు. తాతాచార్యుల వారు చేసిన అవమానానికి ప్రతీకారంగా ఏం చేయాలా అని ఆలోచిస్తున్న రామకృష్ణుడి దగ్గరికి మిడతంభట్లు వచ్చి, ఆచార్యుల వారు తమన్ని సాగనంపాద్దు కదా, విజయనగరం నుంచి బిషానా ఎప్పుడెత్తేస్తారో అన్నాడు హేళనగా. అసలే కడుపు మంట మీదున్న రామకృష్ణుడు కోపంగా అతని వైపు చూస్తూ, ముందు తమని సాగనంపందే నేనున వెళ్తా అన్నాడు. మిడతంభట్లు కోపంతో, ఎవరు ముందో చిన్న పందెం వేసుకుందామా? నేను చప్పన్న భాషలు నేర్చిన వాడిని. ఏ భాషలోనైనా ఆ భాష నా మాతృభాష అన్నట్టు భాషోద్వేవ దోషాలు లేకుండా అనర్గళంగా మాట్లాడతా. మీరేదైనా నా మాతృభాష ఏంటో చెప్తారా అని ప్రశ్నించాడు మిడతంబొట్లు కొంటిగా నవ్వి. రేపట్లోగా నా మాతృభాష ఏది మీరు చెప్పగలిగితే తక్షణము నా దివ నా బిషానా సర్దేసుకుని ఈ విజయనగరం వదిలి వెళ్ళిపోతాను. ఒకవేళ మీరు కనిపెట్టలేకపోతే మీరే వెళ్ళిపోవాలి. జీవితంలో ఇక ముందెప్పుడూ కూడా నీ ముఖం విజయనగర సామ్రాజ్యంలో కనిపించకూడదు. ఇది పందెం. ఎవరు ఎవరిని సాగనంపుతారో తెలిచేసి పందెం సిద్ధమేనా అన్నాడు రామకృష్ణుడు తల పెకలించి. సిద్ధమే. తీరా నేను కనిపెట్టాక మిమ్మల్ని కాదంటే నిజం ఎలా తెలు తేలుతుంది? అందుచేత మీ మాతృభాష పేరు మీ స్వహస్తాలతోనే తాళపత్రం మీద లిఖించి దాన్ని గుమస్తా గారి భోషాణంలో పెట్టి తాళం వేసి తాళం చెవి మీ దగ్గరే ఉంచుకోండి. మీ తాళపత్రాన్ని ఎవరైనా తారుమారు చేస్తున్నారన్న భయం ఉండదు. నిస్సాకగా నిజం చెప్తున్నాను అన్నాడు. మిడతంభట్లు సరేనని తాళపత్రం మీద తన మాతృభాష పేరు రాసి దాన్ని మడిచి అందు అందరి సమక్షంలో భోషాణం పెట్టెలో పెట్టి తాళం చేతిని తన మొలతాడికి కట్టేసుకున్నాడు. ఆ రాత్రి సుష్టిగా భోజనం చేసి భుక్తాయాసంతో గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు మిడతంబొట్లు. సత్రంలోని అందరూ నిద్రలో ఉన్నారు. రామకృష్ణుడు ఆ చీకట్లో చప్పుడు కాకుండా మిడత మిడతంబొట్లు పక్కకి చేరాడు. సర్వభాషా విశారదుడైన వాడు కూడా ఏదైనా ఒక బాధ కలిగితే తన మాతృభాషలోనే అప్రయత్నంగా ఆక్రందిస్తాడు. అది తెలిసిన రామకృష్ణుడు సూదితో తేలుకొండిలాగా అతడి తొంటి తుంటి మీద చటుక్కున పొడిచాడు. తొంటి చదుక్కునున్న బాధతో నిద్రలో ఉన్న మిడతంబట్లు అదిరిపడుతూ, మురిగా అదే ఆడేడే మురిగా చస్తున్నా అంటూ అరిచాడు. ఆ అరుపులకి అందరూ మేల్కొన్నారు. చిక్కాడ్రా మిడతంబట్టు అంటూ రామకృష్ణుడు పక్కున నవ్వి, ఈ మురుగన్గాడి మాతృభాష తమిళం, కావాలంటే తాళపత్రం చూసుకోండి అని చెప్పాడు. భోషాణంలోని తాళపత్రం తీసి చూస్తే దాని మీద తమిళ్ అని ఉంది. మిడతంబట్లు ఓటమిని అంగీకరించి విజయనగరం వదిలి వెళ్ళిపోయాడు. రామకృష్ణుడు తల పరికీలించి, ఇది నా తొలి విజయం, ఇక విజయనగరం వదిలేది కల్లా ఎప్పటికీ జరిగేది కాదు, ఈ విజయనగరమే నాకు శాశ్వత నివాసం అని అనుకున్నాడు. అనుకున్న వెంటనే ఆయన నేను ఇక్కడే ఉంటాను కదా అని అనుకున్నాడు. మిడతంబట్లను చూసారా, వాళ్ళ మాతృభాష తెలియడం కోసం ఏం చేశాడు, ఒక సూదితో గుచ్చేసరికి అతను ఎవరైనా సరే ఎవరికైనా ఏదైనా చిన్న బాధ కలిగినప్పుడు వాళ్ళు వాళ్ళ మాతృభాష వాళ్ళకి అనుకోకుండా నోటితోనే వాళ్ళకి సమాధానం వచ్చేస్తుంది. ఈ విధంగానే మన మిడతంభట్ల గారు మురుగా మురుగా అంటూ ఒకసారి మురుగా అనేసరికి అతని భాష ఏంటో రామకృష్ణ కవికి అర్థమైపోయింది. అయినా రామకృష్ణ కవి అమ్మవారి అంశం నుండి వచ్చాడు కదా, అమ్మవారి ప్రసాదాన్ని తీసుకున్నాడు. అందువల్ల అతనికి ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా అమ్మవారి అండదండలు ఎప్పుడూ ఉంటాయి. ఆ కాళీమాత వరప్రసాదం ఉండడం వలన అతను ఏమి చెప్పినా కూడా అది చాలా చక్కగా జరుగుతూ ఉండేదన్నమాట. చూసారా పిల్లలు, తెనాలి రామకృష్ణ ఎలాగ ఏం చేసేవాడో, తన మంచి మాటలతోటి పక్కవాడికి నష్టం కలిగించకుండా ఎంతో చక్కగా చేస్తూ తన సమస్యను తానే పరిష్కరిస్తూ ఉండేవాడు. ఎదుటివాళ్ళ సమస్యను కూడా చాలా సులువుగా చేస్తూ ఉండేవాడు. మరి అయితే కథలు వింటున్న పిల్లలు అందరూ కూడా చక్కగా మీరు తెలుసుకోండి, ఏదైనా మన చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని మనం ఎలాగా విడగొట్టుకోవాలి, ఎలా చెయ్యాలి అనే ఆలోచన శక్తిని మనము ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిన ఈ రామకృష్ణ కథల ద్వారా మనము తెలుసుకుంటున్నాం అన్నమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కామెంట్ చేయండి. ఇది పిల్లలకి పెద్దలకి అందరికి కూడా ఇష్టమయ్యే తెనాలి రామకృష్ణ కథలే కదా మరి.